ఇబ్రహీంపట్నం వరద బాధితులపై అధికారుల అత్యుత్సాహం. ఇబ్రహీంపట్నం గ్రామీణ ప్రాంతాల్లో గరీబోళ్ల ఆకలి కేకలు, ఇంకా గరీబోళ్లకి అందని సర్కారు సాయం. ఇబ్రహీంపట్నం కొండపల్లిలో నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తుండగా ఇబ్రహీంపట్నం పోలీసులు అత్యుత్సాహంగా వ్యవహరించారని వరద బాధితులు వాపోతున్నారు. వరద బాధితులకు నిత్యావసర సరుకులు అందకపోవడంతో పోలీసులను ప్రశ్నించగా చెయ్యి విరిగిన యువకుడిపై దురుసుగా ప్రవర్తించారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విజయవాడ నగరాన్ని బుడమేరు వరద ముంచెత్తి వారం రోజులైంది. ఇప్పుడిప్పుడే వరద ముంపు కాస్త తగ్గుతున్నా ఇంకా లక్షలాది ప్రజలు వరదల్లోనే చిక్కుకుపోయారు. వరద ముంపుకు గురైనటువంటి డివిజన్ మండలాలకు ప్రత్యేకంగా ఓ ఐఏఎస్ అధికారిని నియమించి సహాయ చర్యల్ని పర్యవేక్షిస్తున్నారు. వరద సహాయక చర్యలు కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితమయ్యాయి. ఇబ్రహీంపట్నం, కొండపల్లి ప్రాంతాల ప్రజలకు సర్కార్ నిత్యావసర సరుకులు అందకపోవడంతో సంబంధిత అధికారులపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
వెనక 150 మంది, 200 మంది ఉన్నారు. టోకెన్ సిస్టమ్ లేదు, ఏమీ లేదు, డిస్ట్రిబ్యూషన్ కరెక్ట్గా లేదు. జనం ఏమో ఇక్కడ కొట్టుకుంటున్నారు. ఇక్కడ ఎనక నుంచి వదులుతున్నారు, ఇక్కడ వెనక నుంచి జనం ఉన్నారు. వెనక 150 మంది, 200 మంది ఉన్నారు. ఎంతమంది కానీ డిస్ట్రిబ్యూషన్ ఇస్తారు వీళ్ళు? పోలీసులు కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితి వస్తుంది. డిస్ట్రిబ్యూషన్ సరిగ్గా ఉంటే పోలీసులు వారు కూడా ఏదైనా హెల్ప్ చేయగలరు, కానీ డిస్ట్రిబ్యూషన్ కరెక్ట్గా లేదు. జనాల్ని ఇబ్బంది పెడుతుంది తప్పితే ఇంకోటి లేదు. ఇక్కడ జనాల్ని పిచ్చోళ్ళు చేసి ఇబ్బంది పెడుతున్నారు అంతే. ఎంతమంది తమ సిస్టమ్ పెట్టారు, తమ సిస్టమ్ ఎంతమంది జనాలకి ఎప్పట్లో అయింది? గంటకు 5 మంది 10 మంది వస్తున్నారు ఇక్కడ.